Hi friends, welcome back to our channel. Friends, ఈ మధ్య మనకు upi transactions అయితే చాలా పెరిగిపోయాయి. వేలల్లో, లక్షల్లో, కోట్లలోనైతే upi transactions అయితే జరుగుతున్నాయి. అయితే upi transaction ID గురించి మనకు ఎన్పిసిఐ అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ upi లావాదేవీలు అయితే బంద్ కానున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్న upi transaction ఐడీలను అనుమతించబోమని ఎన్పిసిఐ ఓ సర్క్యులర్లో పేర్కొనడం జరిగింది. కేవలం ఆల్ఫాన్యూమెరిక్ ఐడీలనే అనుమతిస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు upi వ్యవస్థలో భాగస్వాములు తగు మార్పులు చేసుకోవాలని సూచించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనము నిత్యము upi చెల్లింపులు అయితే జరుపుతుంటాం. కూరగాయల కొనుగోలు మొదలు ఎలక్ట్రానిక్ పరికరాల వరకు ఏ కొనుగోలు చేసినా upi ద్వారా ఎక్కువ ట్రాన్సాక్షన్స్ అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక upi transaction ID గురించి తెలిసే ఉంటుంది అందరికీ. ప్రతి లావాదేవీకి సంబంధించి ఈ ఐడి ఆటోమేటిక్గా తయారవుతుంది. సాధారణంగా ఈ ఐడీలు ఆల్ఫాన్యూమెరిక్ అంటే అంకెలు, అక్షరాలు మాత్రమే ఉండేలా జనరేట్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్న ఐడీలు కూడా ఉంటాయి. అయితే ఈ ఐడికి సంబంధించి National Payments Corporation of India తాజాగా ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. దీని ప్రకారం ఫిబ్రవరి ఒకటి ఫిబ్రవరి ఒకటి నుంచి స్పెషల్ క్యారెక్టర్లు ఉన్న ఐడీలను upi కేంద్ర సిస్టమ్ అనుమతించదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలంటూ upi వ్యవస్థలోని భాగస్వాములందరినీ ఎన్పిసిఐ తాజాగా అలర్ట్ జారీ చేయడం జరిగింది. కేవలం ఆల్ఫా న్యూమరిక్ ఐడీలు ఉన్న ట్రాన్సాక్షన్స్ మాత్రమే అనుమతిస్తామని పేర్కొంది. ఈ మేరకు జనవరి తొమ్మిదిన ఓ సర్క్యులర్ అయితే జారీ చేసింది. యూపీఐకి సంబంధించి సాంకేతిక స్పెసిఫికేషన్స్కు అనుగుణంగా ఈ మార్పులు చేసినట్టు ఎన్పిసిఐ పేర్కొంది. కొద్ది మంది మినహా దాదాపు అందరూ భాగస్వాములు కొత్త నిబంధనలకు అనుగుణంగా మార్పులు చేసినట్టు కూడా ఎన్పిసిఐ పేర్కొనడం జరిగింది. సో ఈ విధంగా ఇక తాజాగా డేటా ప్రకారం గత డిసెంబర్ నెలలో upi లావాదేవీల సంఖ్య రికార్డు స్థాయిలో సిక్స్టీన్ పాయింట్ సెవెన్ త్రీ బిలియన్లకు చేరుకుంది. అంతకుముందు నెలతో పోలిస్తే దాదాపు ఎనిమిది శాతం మేర లావాదేవీల సంఖ్య పెరిగింది. ఇక విలువ పరంగా చూస్తే గత డిసెంబర్లో ఇరవై మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల విలువైన లావాదేవీలు అయితే ఈ upi ద్వారా జరిగినాయి అన్నమాట. కాగా upi మోసాలపై కూడా ఎన్పిసిఐ మరో ప్రకటనలో చేసింది. ఇటీవల కాలంలో జంప్డ్ డిపాజిట్ స్కామ్స్ ఎక్కువ అయిన వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ తరహా స్కామ్లలో సైబర్ నేరగాళ్ళు కొద్ది మొత్తంలో బాధితులకు డబ్బు బదిలీ చేసి ఆపై వారిని మాయ చేసి అధిక మొత్తంలో డబ్బులు తమ అకౌంట్లో బదిలీ చేసుకుంటున్నారు. దీనిపై క్లారిటీ ఇచ్చిన ఎన్పిసిఐ upi app open చేసిన చేసిన చేసినంత మాత్రాన లావాదేవీకి అనుమతించ అనుమతి లభించదని స్పష్టం చేసింది. యూజర్లు upi పిన్ ఎంటర్ చేస్తేనే ట్రాన్సాక్షన్ పూర్తవుతుందని స్పష్టం చేసింది. ఈ దశ దాటకుండా లావాదేవీ పూర్తయ్యే ప్రసక్తే లేదని భరోసా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఈ upi ద్వారా జరుగుతున్న ఫ్రాడ్స్ను కంట్రోల్ చేయడానికే ఈ సర్క్యులర్ అయితే జారీ చేసినట్టు ఎన్పిసిఐ తెలియజేయడం జరిగింది.